తేదీ 31/12/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం బుధవారం. అదేవిధంగా మనకి 2025 ఇక అంతమైపోతుంది. అదేవిధంగా జనవరి 1, 2026 అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సంవత్సరానికి ఇదే మన లాస్ట్ వీడియో అవుతుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. కృతికా నక్షత్రం 31/12/2025 ఉదయం 1:10 నుండి 31/12/2025 సాయంత్రం 11:32 వరకు గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని మనం వెన్నెల పక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా బుధవారం శుక్లపక్షం, బుధవారం సోమవారం ఒకే ఒకే పందాలని అంటారు. వీటిలో చిన్న చిన్న మార్పులు మాత్రమే ఉంటాయి. వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో కోడి సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం 99% అంటే ఎదర పిచ్చుక గౌడు అంటే పింగళ బరక అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు ఉండటం వల్ల కోడి పింగళ పందెంలో ఇలాంటి వాటిని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నల్ల బుర్ర వాటిని కూడా వినియోగించుకోవచ్చు. మెడలో నడుము మీద కోడి చూపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమలి అంటే శుద్ధ కాకినెమలి. కాకినెమలి ఏమాత్రం కోడి చూపున్నా సరే అది కోడి కాకినెమలిగా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ కోడి పింగళ పందెంలో ఇలాంటి కక్కిరాయల కంటే కూడా తెల్ల కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కక్కిరాయలు మీరు వినియోగించుకుంటే కోడిపుంజులో 3 వంతుల కంటే ఎక్కువ భాగం కోడి చూపున్న వాటిని మాత్రమే మీరు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ పందెంలో కోడి డాగలు, కోడి గేరువాలను ఇలాంటి వాటిని వినియోగించుకోవచ్చు. కోడి డాగలను వినియోగించుకుంటే విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కోడి పింగళ పందెంలో కోడి పింగళాలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం తెలుపు, మెడపైన నడుంపైన రెక్కలపైన లైట్ డాగపశ్చిమ అనేది ఉండే 1-2 ఎర్రబొట్లు ఉన్నా పర్లేదు కానీ నల్ల బొట్లు అనేవి ఉండకూడదు కోడి పింగళ పందెంలో మనం వినియోగించుకునేటప్పుడు.
ఎర్రబొట్లు ఉంటే మనం కోడి పింగళాలు వినియోగించుకో, అదేవిధంగా నల్లబొట్లు ఉంటే అది కాకి పింగళాలు ఉపయోగపడే విధంగా ఉంటుంది. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. सुबह 6 बजे से लेकर 8:30 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद होना चाहिए, गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर हल्का सा लाल होना चाहिए और एक दो लाल बाल होने से भी चलेगा, काला बाल नहीं होना चाहिए। इस प्रकार से हम देखभाल करना बहुत जरूरी है। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు, కోడి కాకిడాగలు మాత్రమే విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాబట్టి కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ అంటే మనం 3 వంతులు కాకి కొంత మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన డాగ పసిమున్న కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఇది లేని పక్షంలో 3 వంతుల కాకుండా ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. కానీ ఎదర బోర మాత్రం నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది, కాళ్ళు అనేవి తెల్లగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. सुबह 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर भी हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। इसमें एक बात है, उसमें सफेद गर्दन के अंदर और कमर के ऊपर सफेद ज्यादा नहीं होना चाहिए, ये बहुत जरूरी चीज है। फिर अगर इस प्रकार का मुर्गा हमारा पास अवेलेबल नहीं है होने से सफेद लोग आगे वाला हिस्सा पूरा काला है, मुर्गा में 4 भाग में 3 भाग काला होके एक भाग लाल होने वाला मुर्गा को भी हम इस समय में इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో విజయం 99% తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
నెమిలి పింగళ అంటే కోడి పింగళాల్లో ఉపయోగపడే నెమిలి పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి నెమళ్ళను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి నెమిలి పింగళాల్లో, కోడి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులను వినియోగించుకోవచ్చు. నెమిలి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులను కూడా వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి కూడా అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ పందెంలో మనం పింగళాలను వినియోగించుకుంటే పూర్తిగా నెమిలి కక్రాయకులు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. వేరే ఎర్రబొట్లు కానీ నల్లబొట్లు కానీ ఉన్న పింగళాలను వినియోగించుకోకూడదు. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకుంటే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకగోడు, లేకపోతే పింగళ బరకుండి, మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉండి, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసుమున్న తెల్ల నెమిలి పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఒకవేళ మన దగ్గర తెల్ల నెమిలి పింగళాలు అందుబాటులో లేకపోతే కోడి పింగళాల్లో ఉపయోగపడే కోడి పింగళాల్లో ఉపయోగపడే నెమిలి పింగళాలను, అదేవిధంగా కోడి నెమళ్లను, అదేవిధంగా కోడి పింగళాలో ఉపయోగపడే అబ్రాసులను, నెమిలి పింగళాలో ఉపయోగపడే అబ్రాసులు, వీటన్నిటిని కూడా వినియోగించు. వీటన్నిటి మీద కూడా తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తాయి. 10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला सफेद काला सफेद कॉम्बिनेशन में होना चाहिए। गर्दन के अंदर हल्का काला होना चाहिए, कमर के ऊपर हल्का काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शेनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ పందెంలో కోడి రసంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. రెక్కలపైన, నడుము పైన, మెడపైన డేగ పశువు ఉండి మెడలో నడుము మీద కొడుచుకున్న కోడి రసంగులు డేగల్లో మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. నెమిలి పశువు ఉన్న కోడి రసంగులు వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కిరాయలు ఎదర బోర మీద డేగగోడు ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి కక్కిరాయలు వినియోగించుకోవాలి. లేకపోతే ఇవి కోడి పింగళాలో ఉపయోగపడే కక్కిరాయలు, డేగా పింగళాలో ఉపయోగపడే కక్కిరాయలు అవుతాయి. ఎదర బోర మీద డేగగోడు ఉండి మెడలో కొడుచుకు నడు మీద కొడుచుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి కక్కిరాయలు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు కోడి డాగ పందెంలో కోడి రసంగులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. రెక్కలపైన, నడుము పైన, మెడపైన డాగ పసుపు ఉంటే మెడలో నడుము మీద కోడి చూపున్న వాటిని కోడి రసంగుల్లో మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. లేదు కోడి డాగలను మనం వినియోగించుకుంటే తెల్ల కాళ్ళు, ఎదురు బోర మొత్తం డాగ గూడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల్లో తోకలో కోడిచూపున్న మిరపగల కోడి డాగలను కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर ये लाल कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को भी इस्तेमाल करके भी हम जीत हासिल कर सकता है। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకినమిలి. సోమవారం రోజు కాకినమిలి పందెంలో కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తాయి. కానీ బుధవారం రోజు కాకినమిలి పందెంలో కాకినముళ్ళు విజయాలు సాధిస్తాయి. వేరే రంగులు విజయాలు సాధించు. కాకినమిలి అబ్రాస్ విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినమిలి రసింగ్ అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నెమిలి పశ్చిమ, రెక్కల పైన, నడుము పైన, మెడపైన నెమిలి పశ్చిమ ఉండి మెడలో నడుము మీద నలుపు ఉన్నది. వాటిని మనం కాకినమిలి రసంగులుగా మనం గుర్తించడం జరుగుతుంది. ఇవి కూడా కాకినమిలిగా పోట్లాడతాయి. కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు. పింగళ అంటే ఎర్రబొట్లు కలిగిన పింగళ అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇలాంటి వాటిని వినియోగించుకోవచ్చు. కాకినమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా ఉన్న కాకినముళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి. కాకినములకి తెల్ల కాళ్ళు ఉన్నా సరే, కాకినములకి అక్కడ ఇక్కడ తెలుపు ఉన్నా సరే అవి కోడి కాకినములుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎదురు కోడిని బట్టి దీని యొక్క రంగు మారిపోయి స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినమిలి పందెంలో కాకినమిలి నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ చూసినా కోడి చూపు లేకుండా ఉన్న కాకినముళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి. ఎదర బోర మొత్తం నలుపు ఉండి రెక్కలపైన, నడుము పైన, మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఎక్కువ ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉన్న కాకినముళ్ళు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎక్కడ కోడి చూపు ఉన్నా సరే ఇవి కాకినముళ్ళు ఎదురు కోడిని బట్టి దీని యొక్క రంగు మారిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. 3:30 बजे से लेकर 6 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, कहीं पे भी सफेद नहीं होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर वो मोर कलर का शेडिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को भी इस्तेमाल करके भी हम जीत हासिल कर सकता है। ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించడానికి కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.